హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపే మనకి అక్టోబర్ 19th Naraka Chaturdashi ఫెస్టివల్ని జరుపుకుంటాం. ఈ నరక చతుర్దశిలో మెయిన్గా చేయాల్సిన అభ్యంగ స్నానాలు ఏ గడియల్లో చేయాలి, ఎప్పుడు చేయాలి, రేపు చేయాలా లేదా ఎల్లుండి చేయాలా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. అలాగే మన ఇంటికి ఉన్న దృష్టి దోషాలు మనకి పిల్లలకి అంతా కూడా మనకి అభ్యంగన స్నానం చేయడం అంటేనే పాపనాశన స్నానం అని ఈ స్నానానికి మనకి శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. అంటే ఎవరైతే రేపు మంచి నువ్వుల నూనెని ఒళ్ళంతా అప్లై చేసుకొని స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా మనలో శరీరం శుద్ధి కావడంతో పాటు మనసు కూడా శుద్ధి అవుతుంది, అలాగే పాపనాశనం జరుగుతుంది అనేది కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. ఇది ధనత్రయోదశి రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది. తర్వాతే మనకి చతుర్దశి గడియలు అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి సో ఎవరెవరు అభ్యంగన స్నానం చేసే వాళ్ళందరూ కూడా రెండు ఫెస్టివల్కి మనకి 20నే మా అమావాస్య నైట్ సమయంలో వచ్చేదే మనకి దీపావళి లక్ష్మీ పూజ జరుపుకుంటారు. కాబట్టి ఇటు మీరు దీపావళికి స్నానం చేసినట్టు ఉంటుంది. అలాగే నరక చతుర్దశి మార్నింగ్ టైంలో స్టార్ట్ అయ్యేది మనకి అర్లీ మార్నింగ్ ఎప్పుడు చతుర్దశి గడియలు ఉంటుందో అప్పుడే అభ్యంగన స్నానం చేయడం శ్రేష్టం. ఎప్పుడు చేసినా కూడా స్నానాన్ని అర్లీ మార్నింగ్ చేసినట్లయితే చాలా శ్రేష్టం. 4:45 నుంచి 6:15 మధ్యలో మనం ఈ టైమింగ్లో తలస్నానం అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ముందుగా ఆడవాళ్ళందరూ కూడా నార్మల్గా 3 సార్లు మనం తలంటుకునేసి స్నానాన్ని ఆచరించేసి తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తూర్పు ముఖంగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి తల్లి కానీ లేదంటే ఇంట్లో పెద్ద ముత్తైదువులు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేతుల మీదుగా ప్యూర్గా మంచి నువ్వుల నూనెని లైట్గా వేడి చేయండి. దాని మిరియాలు అలాగే అల్లం లాంటివి వేసి కొద్దిగా వేడి చేసి, అంటే చలువ చేయకుండా పిల్లలకంతా కూడా అప్లై చేసేటప్పుడు ఆ ఆయిల్ని వాళ్ళు తూర్పు ముఖంగా కూర్చున్నప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ అంటూ మీరు దైవాన్ని ప్రార్థన చేసి దీంట్లో మంత్రాలు కూడా చెప్తారు. సో ఆ మంత్రం అనేది అందరూ చెప్పలేరు కాబట్టి మనం మనస్ఫూర్తిగా మనం ఆశీర్వదించాలి వాళ్ళకి దీర్ఘాయుష్మాన్ భవ అని. మనం ఆయిల్ని ఇలా తీసి ఇలా వెనుక భాగంకు ఇలా పెట్టాలి, అంతేగాని ఇలా ముందుకి అనకూడదు. ఇది జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. అలా 3 సార్లు ఆయిల్ పెట్టి ఒళ్ళంతా అప్లై చేసి కాసేపు ఒక 1 అవర్ 2 అవర్స్ కూడా ఆ ఆయిల్ బాగా బాడీకి నానిన తర్వాత సున్నిపిండితో స్నానాన్ని ఆచరించినట్లయితే స్నానం అంతా కంప్లీట్ అయిన తర్వాత, ఇది నార్మల్గా అందరికీ తెలిసిన విషయమే, కంప్లీట్ అయిపోయిన తర్వాత చివర్లో స్నానం చేసేది మనం ఇక్కడ పాపనాశనము, అలాగే మనకున్న గ్రహదోషాలు అన్నీ కూడా మన శరీరము శుద్ధి కావాలి, ఇల్లు కూడా శుద్ధి కావాలి. ఏదైనా కూడా శుభప్రదంగా ఒక ఫెస్టివల్ కానీ ఒక వ్రతం కానీ చేస్తున్నామంటే అంతకు ముందు రోజు ఇంట్లో ఉన్న నెగిటివ్ మనకు మైండ్ సెట్ ప్రకారంగా ఉండే నెగిటివ్ అంతా వెళ్ళడమే మనకి అభ్యంగన స్నానంలో ఉన్న ఆంతర్యం, మెయిన్ ఆంతర్యం. అందుకే ప్రతి ఫెస్టివల్కి, మెయిన్ మెయిన్ ఫెస్టివల్కి అంతా కూడా తలంటి స్నానాలు అనేది చేస్తూ ఉంటారు. మీ స్నానం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసి రసం, తులసి ఆకులు నులిమేసి ఒక పెద్ద పాట్ లాంటిదా రెడీ చేసి ఉంచుకోండి. అందరికీ కూడా ఇంట్లో స్నానమైన తర్వాత చివర్లో వాళ్ళ తలపైన పసుపు తులసి రసం వేసిన వాటర్ని ఒకసారి తలపైన పోసుకోండి. సో శరీరానికి ఉన్న కంప్లీట్ నెగిటివిటీ అనేది, ఏదైనా దోషాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరు అభ్యంగన స్నానం చేస్తారో వాళ్ళందరూ కూడా చివర్లో తప్పకుండా చేసుకోండి. తర్వాత మళ్ళీ కూడా మీరు నార్మల్గా ఇంకాస్త ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడితో స్నానం అనేది కంప్లీట్ అవుతుంది. ప్లేట్లో వాటర్ పోసి దాంట్లో కుంకుమ వేసామంటే ఎర్ర నీళ్ళు అనేది తయారవుతుంది. అమ్మవారికి దృష్టి తీస్తూ ఉంటాం కదా, అలాంటి ఎర్రటి వాటర్లో మీరు పిల్లలకి మార్నింగ్ టైంలో, మధ్యాహ్నం టైంలో స్నానం చేసింటారు తలంటి, ఇంకా ఆ రోజు సాయంత్రం ఎర్రటి నీళ్ళతో వాళ్ళకి దృష్టి తీసి దీన్ని ఎవరు తొక్కని చోట పోసేయండి. ఇంట్లో చేయాల్సింది ఏంటి అంటే ఇది సాయంత్రం వేళలో చేసుకోవాలి, 6 గంటలకి పైన. సో నైట్ సమయంలో కూడా మీరు ఎప్పుడై వీలైతే అప్పుడు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం మీకు ఇంకా ఇంట్లో ఏదైనా పూజ, దీపారాధన ఇవంతా ఉంటే శివునికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటారు చతుర్దశి గడియల్లో. అలాగే పితృదేవతల దగ్గర కూడా దక్షిణముఖంగా ఒక దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటారు. ఈ దీపారాధన ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. ఇది ఇంట్లో ఉన్న నెగిటివ్ పోతుంది. ఇంట్లో ఎవరైనా ఎక్కువగా ఇంట్లో ఉన్న మనుషులు నెగిటివ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు కొంతమంది, అడ్డం అంటే తెడ్డం అంటూ ప్రతిదానికి పిల్లలు కూడా కొంతమంది అలా ఉంటారు. సో అలా ఉన్న వాళ్ళ వాళ్ళు ఉండే గదిలో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. లేదంటే ఇంటి మొత్తానికి హాల్లో ఒక సైడ్లో తూర్పు ముఖంగా కానీ అలా తూర్పు వైపు ఉంచి ఈ ప్లేట్ని దీపారాధన చేసుకోవచ్చు. ఇది ఇంట్లో ఇల్లాలు చేయాల్సింది. ఇక్కడ మీకు ఉండాల్సింది ఏంటంటే మెయిన్గా మనకి రాక్ సాల్ట్ ఉంటుంది, అలాగే హిమాలయ పింక్ సాల్ట్ ఉంటుంది, ఇంకోటి మనకి బ్లాక్ సాల్ట్ అనేది కూడా దొరుకుతుంది. సో బ్లాక్ సాల్ట్ అనేది మనకి ఇలా ఒక కుప్పలాగా ఒక ప్లేట్లో ఉంచాలి. సో దాన్ని ఇంట్లో వెలిగించి ఇప్పుడు చూపించకూడదు, ఎందుకంటే ఇది ప్రత్యేకమైన గడియల్లో, అమావాస్య రోజు కానీ లేదంటే narakachathurdasi గడియల్లో, అమావాస్య గడియల్లో, మంగళవారం రోజున, ఇలాంటి రోజుల్లో మనము ఆ దీపాన్ని ఇంట్లో వెలిగించాలి. ముందుగా ఇలా ఒక మధ్యలో ఒక నిమ్మకాయ ఉంచండి, మిరపకాయలు. సో ఇది చాలా చాలా పవర్ఫుల్. సో ఇంట్లో ఉన్న దృష్టి దోషాలు పోవడమే కాకుండా మనకి ఏదైనా గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి, శత్రుబాధలు ఉంటే తొలగిపోతాయి, అన్ని రకాలుగా కూడా చాలా మంచిది. అప్పులకు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా మిరపకాయల దీపం అనేది వెలిగిస్తారు. ఇక్కడ మనము ఇది ఇంట్లో వెలిగిస్తాం కాబట్టి, అది కూడా ఫెస్టివల్ టైంలో వెలిగిస్తున్నాం కాబట్టి దీపం లోపల వేయకూడదు మిరపకాయలు. జస్ట్ ఇలా ఈ ప్లేట్లో ఉంచాలి. మిరపకాయలు ఇలా 3 మిరపకాయలు ఉంచాలి. దీని పక్కన ఇలా నిమ్మకాయ ఉంచాలి.
ఒకవైపు నిమ్మకాయ, ఇంకోవైపు ఇక్కడ మనము బ్లాక్ సాల్ట్ని ఉంచాలి. నా దగ్గర ఇప్పుడు అయిపోయింది కాబట్టి చూపించలేదు. మీరు ఎవరెవరు ఫెస్టివల్ చేయాలనుకున్నారో వాళ్ళందరూ కూడా రేపు తెచ్చుకోండి, సండే టైంలో తెచ్చుకోండి. లేదు మీకు అది దొరకలేదు అంటే సముద్రపు ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత ఇలా 3 మిరపకాయలని ఉంచి ఈ మధ్య భాగంలో దీపాన్ని ఉంచాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఇప్పుడు ఇటువైపు తూర్పు, ఇటువైపు ఉంచి ఇలా దీపాన్ని మనం వెలిగించుకోవాలి. ఇటువైపు దీపం ఇటు చూస్తూ తూర్పు వైపు చూస్తూ ఉన్నట్టు దీపం వెలగాలి. దీన్ని హాల్లో ఒక సైడ్లో ఉంచి అక్కడ మీరు ప్రే చేయండి. మా ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోవాలి, ఈ రోజుతో మాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అనేది మీ ఇంటి దైవాన్ని, కుల దైవాన్ని తలుచుకొని మైండ్లో మనసులో తలుచుకొని ప్రార్థన చేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం ఎంత టైం వెలుగుతుందో, సో ఇక్కడ మనకి అన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి. దీపం చక్కగా వెలుగుతుంది, ఇది ఇంట్లో ఉంచుకోవచ్చు. మనం దీపం లోపలికే మిరపకాయలు, ఉప్పు అన్నీ వేసామంటే ఇది మనం ఇంటి బయట వెలిగించాలి. ఇంటి లోపల దీపాన్ని వెలిగించేటప్పుడు ఇల్లు శుద్ధి కోసం మనము దీపాన్ని వెలిగిస్తున్నాం కాబట్టి సో ఇది మనము ప్లేట్లో అలంకరణ చేసి జస్ట్ మంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి నార్మల్ దీపారాధన ఎలా చేస్తామో అలా దీపారాధన చేసి మనం ప్రార్థన అనేది చేసుకోవాలి. దీపం కంప్లీట్ కొండెక్కేసిన తర్వాత దీన్ని తీసి మనం డస్ట్బిన్కి, ఇందులో ఉన్న మెటీరియల్స్ అంతా కూడా డస్ట్బిన్కి వేసేసి దీపాన్ని ప్లేట్ని కడిగి భద్రపరచుకోవచ్చు. ఇది మనకి పరిహారం. సో దీంతో మనకి ఇంట్లో మనుషులకున్న నెగిటివ్ పోతుంది, అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా కంప్లీట్ పోతుంది. ఇలా అన్ని శుద్ధి అయిన తర్వాత ఫ్రెష్గా మనం దీపావళి అమావాస్య అర్లీ మార్నింగ్ నుంచి కామాక్షి దీపంతో ఇంటి ముందు రంగువల్లులు ముగ్గులన్నీ కూడా నెక్స్ట్ డే వేసుకొని ఇల్లు ఇంకోసారి మాప్ పెట్టేలాగా ఉంటే పెట్టుకోండి, లేదంటే పసుపు నీళ్ళంతా కూడా ఇల్లంతా కూడా చల్లి సంప్రోక్షణ చేసి గడపల దగ్గర కూడా పసుపు నీళ్ళు సంప్రోక్షణ చేసి మీకు ఆవు పేడ దొరికినట్లయితే ప్రతి ఇంటి ముందు కూడా ఆవు పేడతో కల్లాపు చల్లి లేదంటే అలికి ముగ్గులు వేసుకున్నట్లయితే సర్వశ్రేష్టం. సో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి చిందులు వేస్తూ వస్తుందన్నమాట, అలా అన్నమాట. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మీరు పెట్టే ఒక్క లైక్ వల్ల వీడియో అనేది ఇంకాస్త పుషప్ అవుతుంది, ఇంకా ఎన్నో కుటుంబాలకి ఉపయోగపడుతుంది. సో అందరికీ కూడా narakachathurdasi శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు, కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా బంపర్ ఆఫర్. ఇది ఎక్కువ రోజులు లేదు, ఓన్లీ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. 1 కిలో సున్నిపిండి కొన్నారంటే కాల్ కిలో సున్నిపిండి ఫ్రీ. 1 కిలో సీకాయ కొన్నారంటే కాల్ కిలో సీకాయి ఫ్రీగా ఇస్తున్నాం. 5 బాటిల్స్ హెయిర్ ఆయిల్ కొన్నారంటే ఒక బాటిల్ ఫ్రీగా ఇస్తాము. 5 షాంపూ బాటిల్స్ ఫ్రీగా కొన్నారంటే ఒక బాటిల్ షాంపూ ఫ్రీగా ఇస్తాము. సోపులు వచ్చి 10 సోపులు కొంటే 3 సోపులు ఫ్రీ. ఇంతకంటే మించిన బంపర్ ఆఫర్, దివాళీ ధమాకా లాంటి ఆఫర్ ఎవరెవరికి కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆల్రెడీ వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. కేవలం 3 డేస్ మాత్రమే. ఇంకో కాల్ కిలో కూడా వస్తుంది కాబట్టి మీరు ఇంకా కొద్ది కొద్దిగా వాడితే 1 ఇయర్ వాడుకోవచ్చు. ఫేస్కి మాత్రమే వాడారంటే పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా తొందరపడండి, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
కావాలనుకునే వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టే వాళ్ళకి మాత్రమే ఆర్డర్ బుకింగ్ అవుతుంది.
కూడా దీపావళి శుభాకాంక్షలు.